బట్ అపో బేసిక్గా అపోహలు ఏంటంటే సినిమా ఇండస్ట్రీలోని ఆడపిల్లలు మోసపోతారు, మోసగిస్తారు అని ఇలాంటి ఈ అపోహలు ఎక్కువ అండి.
ఆహ్, మనం జస్ట్ ఆ! హ్మ్. ఆ! హ్మ్.
అంటే మేము నేను కూడా జర్నలిస్ట్గా మాకు వచ్చే ఫీడ్బ్యాక్ ఎక్కువగా ఈ పాయింట్ మీదే ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా అలాంటివి జరుగుతాయి ఎస్కేఎన్ గారు?
నాకు తెలిసి ఎప్పుడు జరగవండి. అంటే మోసపోవటం అంటే ఏంటి? అంటే ఇప్పుడు ఎవరన్నా ఏమన్నా ఆశిచ్చి సినిమా ఇస్తారా? ఇప్పుడు ఆశిచ్చి సినిమా ఇస్తే వాళ్ళు అలా చేస్తారా? అంటే ఇది ఈ ఒక్క ఇండస్ట్రీలోనే ఉందా? ఇంకే ఇండస్ట్రీలో లేదా? మీరు ఒకసారి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి వెళ్ళి గూగుల్ సెర్చ్ చేసి కొడితే దీనికన్నా ఎక్కువ ఇన్సిడెంట్స్ వస్తాయి. బట్ సినిమా అనేది ఒక అద్దాల మేడ, గ్లాస్ హౌస్, అన్నీ ట్రాన్స్పరెంట్ ఉంటాయి. ఒకటి ఏదైనా జరిగితే ఒకటి జరిగిందని చెప్తారు. ఎప్పుడన్నా ఏదన్నా నేను సినిమాలో ఏదో చూస్తే ఏదో అంటారు, ఆ రాకెట్లో ఇరుక్కున్న ఇది అంటే వాళ్ళు ఎవరంటే జూనియర్ యాక్టర్స్ ఏదో రాస్తారు. But it belongs to film industry.
టోటల్గా ఫిల్మ్ ఇండస్ట్రీ
అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఎంతమంది ఉంటారు? జూనియర్ ఆర్టిస్టులు, సీనియర్ ఆర్టిస్టులు, డైలీ ఆర్టిస్టులు, వీళ్ళందరూ ఒక three lakhs people, four lakhs people ఉంటారు. ఇందులో చిన్న చిన్న మైనర్ థింగ్స్ ఏదైనా జరుగుతుంటాయి. అంటే you can దాన్ని అప్లై చేసేస్తారు మొత్తం. దాని అంతటికి అప్లై చేయడం అనేది రాంగ్. సో నాకు తెలిసి most secured and most transparent. ఎందుకంటే నువ్వు యాక్ట్ చేస్తుంటే ఒక వంద మంది చుట్టూ నిలబడి చూస్తుంటారు. సో నువ్వు వంద మందిలో పనిచేసి వంద మందితో పాటు కారు ఎక్కి వెళ్ళిపోతుంటావు. నీ పక్కన ఒక హీరోయిన్ అంటే హీరోయిన్ ఒంటరిగా రాదు. వాళ్ళ అమ్మో నాన్నో ఈ మధ్య రావడం మానేశారు కానీ ఒక ఆరుగురో ఏడుగురో స్టాఫ్, ఒక అసిస్టెంట్ మే మేనేజరు, అసిస్టెంట్ మేనేజరు, ఒక బాయ్, ఒక హెయిర్ డ్రెస్సరు, ఒక
ఓ సైన్యం వస్తారు కదా, టచ్ అప్.
టచప్, ఒక ఆరు ఏడు వాళ్ళకు వెహికల్ పెట్టాలి. సో ఇంత ఇదిగా సరంజామాతో వస్తుంటారు. ఇందులో ఈ ఎంత దీంట్లో ఒక తప్పు జరిగే అవకాశం కానీ తప్పు అనుకునే అవకాశం కానీ చాలా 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 తక్కువ.
అవునండి, అవును
సో మనం ఏదో ఒకటి అనుకుంటాం, ఇది చేసేస్తాం. కానీ ఇండస్ట్రీ నాకు తెలిసినంత వరకు నేను అటు ఉన్నాను ఇటు ఉన్నాను, కానీ అటు మా జర్నలిజంలో ఉన్నాను ఇటు ఇండస్ట్రీలో ఉన్నాను, రెండు రకాలుగా చూసినప్పుడు చాలా మోస్ట్ సెక్యూర్డ్ ఇండస్ట్రీ.
అవునండి,
అండ్ మీ ఇది లేకుండా ఎవరు ఏమి అనరు. మీ మతిని బట్టే కదా అంటారు, మీ మీరు ఉండే దీన్ని బట్టే ఎవరైనా బిహేవ్ చేస్తారు.
మన బట్టే కదండి.
మీరు ఎలా ఉంటారో దాన్ని బట్టి ఎవరైనా సరే నమస్కారం అంటే నమస్కారం అంటారు, నమస్కారం హాయ్ అంటే హాయ్. సో నీ వ్యక్తిత్వాన్ని బట్టి నీ దీన్ని బట్టి ఏదైనా ఉంటుంది. సో అలాంటివి ఉంటాయి. అలాంటి వాటి మీద ఇంకోటి, సినిమా అనేది ఇన్ని కోట్లు పెట్టి తీసే సినిమా. ఇన్ని కోట్లు పెట్టేవాడికి ఒక వేలు పెట్టి దొరికితే ఇలాంటివి దొరకవా? సో ఆ వేలు పట్టి దొరికే దాని గురించి కోట్లు పెట్టేవాడన్న సినిమా తీస్తాడా? తీయడు కదా.
అవునండి,
ఆడు కోట్లు సినిమా పెట్టేవాడికి ప్రొడ్యూసర్కి ఆడికి షేక్ వస్తుంటుంది, అరే నీ అమ్మ నేను ఇన్ని కోట్లు పెట్టాను, ఇది మళ్ళీ రిటర్న్ ఎలా వస్తుంది, దీన్ని ఎలా తీసుకురావాలి, వడ్డీలు కట్టాలి అని చెప్పి సినిమా ఇండస్ట్రీలో అందరూ కూడా చివరికి ఏదో రకంగా రెమ్యునరేషన్ తీసుకుని వెళ్తారు.
అవును,
హీరో, డైరెక్టర్, ఆర్టిస్టులు అందరూ కూడా.
అవును,
చివరి రోజు producer మాత్రం ఆ సినిమా హిట్ అయితే ఆడికి పెట్టిన పెట్టుబడి దాని నుంచి ఏమైనా వడ్డీలు వర్కౌట్ అవుతున్నాయి, లేకపోతే వీళ్ళందరూ లాస్ అయ్యే ఫస్ట్ పర్సన్ ప్రొడ్యూసర్.
till the last boy.
అలాగే సినిమాలో వంద సినిమాలు వస్తుంటే ఒక ఇరవై సినిమాలు హిట్లు అవుతుంటాయి, పదిహేను సినిమాలు హిట్లు అవుతుంటాయి, పది సినిమాలు సూపర్ హిట్లు, ఐదు సినిమాలు బ్లాక్ బస్టర్. అంత తక్కువ సక్సెస్ రేషియోలో వెళ్ళాలి అని ప్యాషన్గా అలా చేసేవాళ్ళుగా ఎవరికి ఈ మైండ్ ఉండదు. సినిమా ఇండస్ట్రీ పేరు చెప్పుకుని ఎవడో ఒక సినిమా వచ్చి కృష్ణానగర్లో ఏదో ఒక బోర్డు పెట్టి తిప్పుకుని వెళ్ళిపోతుంటారు. కానీ సీజన్గా సినిమా తీసేవాడికి రోజు గలగలఆడుతుంటుంది, అబ్బా ఏంటి ఈరోజు ఏదో ఉందా, ఈరోజు వాన పడితే షూట్ క్యాన్సిల్ అవుద్దేమో, ఆడి మైండ్లో వంద తిరుగుతుంటాయి. ఆ రోజు సాయంత్రం వన్ ట్వంటీ పీపుల్కి ఆడి బత్తాలు డబ్బులు కట్టి సైన్లు పెట్టి చెక్లు ఇవ్వాలి, లేకపోతే రేపు షూటింగ్ రారు. ఆడు ఇన్ని టెన్షన్స్లో ఉంటాడు కానీ ఈ అవగేషన్స్ ఉండవు.
కరెక్ట్. ఇప్పుడు నార్మల్గా మనం ఇందాక అనుకున్నట్టుగా ఇప్పుడు వైష్ణవిని సెలెక్ట్ చేసినప్పుడు ఇది మామూలు జనరల్ రెగ్యులర్ కేటగిరీ సినిమా అయితే కాదు.
అవును
ఏదో ఒక రైల్లో సాంగు, లేకపోతే సీషోర్ రోడ్డుని ఏదో ఒక బిక్నీ వేసుకుని ఒక సాంగు, అలాంటి కథ కాదు ఇది.
అవును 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 అవును
ఇది చాలా ఒక డేంజరస్ స్లోప్ ఉన్న కథ.
అవును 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 అవును.
దీనిలో ఆ సీను, ఆ కమిట్ అయిన బెడ్రూమ్ సీను అవన్నీ కూడా, ఇవన్నీ ఎలా ఒప్పించారండి వాళ్ళ మదరు వాళ్ళ ఫాదర్ వాళ్ళందరినీ మీరు ఎలాగ యాక్సెప్ట్ చేశారు వాళ్ళు?
నేను చెప్పాను, ఆ అమ్మాయి నాకు ఫస్ట్ ఒప్పుకోలే. నేను రాజేష్ చెప్పి నేను ఇందులో లిప్ లాక్లో అవి ఉంటే చేయనండి అని వెళ్ళిపోయింది. చేయనంటే వెళ్ళిపోతే రాజేష్ అప్సెట్ అయ్యాడు, ఇదేంటి ఫస్ట్ ఒప్పుకుంది తర్వాత చేయలేదంటే నాకు ఫోన్ చేసింది, అవన్నీ లేకుండా సినిమా చేయించా అండి, ఇలా చీట్ చేసి సినిమా చేయించా, సీజీలో ఇవన్నీ జరగవు కానీ ఒకసారి మళ్ళీ కథను మొత్తం అని చెప్తే మొత్తం టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంది. వినేసి తనే ఇంత ఇంటెన్స్ ఉంది, దీని మీదే సినిమా ఆధారపడి ఉంది, అది చే తీయలేము, ఆలోచించుకో అంటే ఆలోచించుకుంటే కొన్ని గ్యాప్స్ కావాలి, టైమ్స్ కావాలి. ఆ తర్వాత నన్ను వచ్చి అడిగింది, నేను ఈ సినిమా వల్ల నాకేమైనా డ్యామేజ్ అయితే, తర్వాత సినిమాలు రాకపోతే, తర్వాత నేనేదో స్లీజ్ దీంట్లో పడిపోయి నన్ను సినిమాలు పెట్టి తీయకపోతే నా కెరీర్ ఏంటి అని. నువ్వు అసలు అది మరి మర్చిపో, నువ్వు ఈ సినిమా చేయి, నీ ఫస్ట్ మూడు సినిమాలు నేనే తీస్తా, ఈ సినిమా హిట్ అయినా నేనే తీస్తా, ఫ్లాప్ అయినా నేనే తీస్తా, ఆ మూడు అగ్రిమెంట్ మీద పెడతా, అగ్రిమెంట్ మీద పెట్టి నేను నీకు ఇస్తున్నా. ఈ ఇండస్ట్రీలో ఏ ప్రొడ్యూసరు నీ సినిమాకి నువ్వు వచ్చిన బ్యాక్గ్రౌండ్కి ఏమొద్దో తెలియకుండా ఇది చేయడు, బట్ నేను కంటెంట్ నమ్ముతున్నా, రాజేష్ నీ పెర్ఫార్మెన్స్ నువ్వు బాగుంటావని నమ్ముతున్నాడు దీనికి, సో నేను అతన్ని నమ్ముతున్నా, కంటెంట్ నమ్ముతున్నా, నీకు తప్పే జరగదు, నీకు అలాంటి ఇది రాదు, నీకు పేరు రాకపోయినా పేరు వచ్చినా కూడా, అంటే రెండు నీకు పేరు రాకపోయినా పేరు వచ్చినా కూడా నీ ఫస్ట్ మూడు సినిమాలు నేనే తీస్తాను, అగ్రిమెంట్ చేసి మరీ ఇచ్చా అమ్మాయి.
ఓ, దీనికి దీనికి ఎన్నాళ్ళు పట్టిందండి ఇలాంటి ఈ అమ్మాయితో?
అది అదా అదొక టూ వీక్స్ పట్టింది, టూ వీక్స్ పట్టింది.
టూ వీక్స్ పట్టి. సో మీరు ఎక్కడైనా ప్రతి చోట కాలయాపన, ఢిల్లీ డాలీయింగు, To be or not to be situation ఇదే కదండి.
అవును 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 అవును
కాదు, దీని వెనకాతలు మిమ్మల్ని మోటివేట్ చేసిన పర్సన్ ఎవరు సార్? ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీరు పడతారు, ఒకరోజు అనుకున్నది జరగదు, ఒకరోజు అన్న మాటలు రెండో రోజు ఉండవు, ఒకరోజు తీసిన షూటింగ్ షూటింగ్ ఒక చీటింగ్ అయిపోతుంది ఒకరోజు షూటింగు.
అవును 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 అవును
వీటన్నిటి వెనకాతల when you lose your nerve, when you lose your spirit, వెనకాతలు ఎవరో ఒకరు మిమ్మల్ని నడిపించిన వాళ్ళు ఉండి ఉండాలిగా. పర్లేదు ఎస్కేఎన్ don't worry, ముందుకెళ్ళు అని అన్న అన్నవాళ్ళు ఉంటారా, ఉన్నారా?
అవును అవును ఎస్, డైరెక్ట్ మారుతి మారుతి గారు నన్ను నమ్మాడు.
మారుతి.
ఎందుకంటే తనకి ఏంటంటే తను మారుతి టాకీస్ అని పెట్టి సినిమాలు అప్కమింగ్ వాళ్ళందరికీ ఛాన్స్లు ఇచ్చేవాడు. ఆ సినిమాలు సరిగ్గా ఆడే కాదు, ఎందుకంటే వాళ్ళ ఛాన్స్లు మిస్యూజ్ చేసుకునేవాళ్ళు, సరిగ్గా తీసేవాళ్ళు కాదు. ఆయన ఏమన్నా అరే నాకు ఒకళ్ళు ఛాన్స్ ఇవ్వడం బట్టి ఇలా వచ్చారు, నేను ఇస్తుంటే వీళ్ళు యూటిలైజ్ చేసుకోవడం బాధ. అప్పుడు చెప్పా, డాడీ నువ్వు సినిమాలు తీయకు, నేను తీస్తా, మన ఇద్దరం కలిపి బ్యానర్ పెడదాం, నేను తీస్తాను, నన్ను నమ్ము, ఎందుకంటే నువ్వు క్రియేటర్, డైలీ ఒకరు ఒకడు ఇది ఒక గాడిద పని ప్రొడ్యూసర్ అనేది, రోజు ఉండి రోజు ఇలా చూసుకుంటే కానీ అవో, సో నాకు వదిలేసే అని చెప్తే we started mass movie makers. ఈ బ్యానర్ పెట్టి తనకు మాటిచ్చా. బ్యానర్లో తను ఎంత పెద్ద డైరెక్టర్ అయినా నేను నేను ప్రొడక్షన్లో ఇంత పెద్ద హిట్ రాలేదని తనకు ఇది ఉండేది, నేను తీస్తా మన ఇద్దరం కలిపి తీద్దాం అని చెప్పి ఆ బరువు నా నెత్తి మీద వేసుకుని ఆహాలో త్రీ రోజెస్ అని వెబ్ సిరీస్ తీసాం, అది మంచి హిట్ అయింది. అలాగే బేబీ తీసాం, అది మంచి హిట్ అయింది. సో నాకు ఈ ప్రాసెస్లో ఏమన్నా మారుతి దగ్గరే షేర్ చేసుకున్నాను. అలాగే నా ఎక్స్టెండెడ్ ఫ్రెండ్స్ బన్నీవాస్ అయితే ఏంటి, యువి వంశీ, వాళ్ళతో షేర్ చేసుకున్నాను. అరవింద్ గారితో అప్పుడప్పుడు, బట్ ఆయన దాకా వెళ్ళాం, ఎందుకంటే ఆయనతో ప్రాబ్లం చెప్పామంటే ప్రాబ్లం వచ్చిందా అని మళ్ళీ ఏమంటారని తెలియదు. సో వీళ్ళతో ఎక్కువ షేర్ చేసుకున్నామండి.
అంటే మీరు అరవింద్ గారు మీకు ఎప్పుడైనా అలాంటి అంటే ఒక ప్రాబ్లం ఏమైనా క్రికే క్రియేట్
ప్రాబ్లం ఏం కాదు, అరవింద్ గారు అనేవాడు గాడ్ ఫాదర్. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఏమైనా మంచి విషయాలే చెప్తా నేను, సో ప్రాబ్లమ్స్ చెప్పను, ప్రాబ్లమ్స్ చెప్పను.
ప్రాబ్లమ్స్ ఎదురు బెటర్
ప్రాబ్లమ్స్ చెప్తే ఓహో వీడు హ్యాండిల్ చేయలేకపోయాడా అనుకుంటారేమో అనుకోబోరు, ఆయన సజెషన్ ఇస్తారు.
అదే మరి.
బట్ మనమే చెప్పాలంటే అవును ఎందుకు అని చెప్పి అది చెప్పను. ఏదైనా మంచి జరిగితే సార్ చూసారా ఈ సినిమా అంత బిజినెస్ చేస్తున్నాను ఇలాంటివి చెప్తా. అంతేగాని సార్ షూటింగ్ ఆగింది ఆగింది ఎందుకు ఆగింది, వాన పడింది వాన పట్టంటారు, ఇలా ఏదో ఒకటి అక్కడ ఎస్కేప్ అయ్యి తీసుకోండి,
అంటే మీరు ఆయన దగ్గరికి వెళ్ళి మీ ప్రాబ్లమ్ అని చెప్పడానికి భయపడేవారు, వీళ్ళతో షేర్ చేసుకున్నా సో మిమ్మల్ని వెనకాతలు
నేను చెప్ప భయపడేవాడిని. సో అంటే నాకు ఎంత నేను చేసుకోకపోయినా అనేది తెలుసు డైరెక్ట్గా, ఎందుకంటే ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో తెలిసిన ఆయన సొంత క్యాంప్లో ఏం జరుగుతుందో తెలియదా తెలుస్తుంది.
తెలియకుండా
బట్ ఆయన కూడా పడినే పడితే లేస్తాడు, లేస్తే నేర్చుకుంటాడు. పడి లేవడం అనేది కామన్. అంటే అరవింద్ గారి దగ్గర గొప్ప ఇది ఏంటంటే వీళ్ళకి పడి లేవటం అనేది నేర్పాలి, అలవాటు పడాలి.
అలవాటు కావాలి.
ఎంతసేపు మనం చేయి పట్టుకుని నడిపిస్తే
అదే తాటి చెట్టు ఎక్కిన వాడిని ఎంతగానో తోస్తారంటారు.
నడక రాదు. ఎంతవరకు నడిపించాలో అలాగో పడిపోతే ఎలాగో లేపుతాం, పడి లేస్తున్నప్పుడు లేనద్దాం, పడితే లేస్తున్నాడు కదా, వాడికి అలవాటు వద్దనే స్పేస్ ఇస్తారు.
ఓకే,
ఆ స్పేస్లోంచే ఇలా ప్రోడక్ట్స్
బేబీ వచ్చింది. అదే, అంటే అరవింద్ గారు ఇచ్చిన స్పేసే బేబీ అనమాట. మీరంతా మీ ప్రయత్నం, మీ కష్టం ఒక ఎత్తు అయితే అదొక
ఆయన ఏ రోజు వచ్చి నన్ను ఇలా చేసేస్తున్నావు, నా డబ్బులు నాకు ఇచ్చేయి, అసలు నువ్వు ఇలా ఏదో చేసే అంటే అయిపోయినట్టే. బట్ లేదు, వీడు చేస్తున్నాడు, ఎక్కడి నుంచో డబ్బులు తీసుకొస్తున్నాడు, పెడుతున్నాడు, నమ్ముతున్నాడు, వీడి నమ్మకం ఎంతవరకు వెళ్ళిద్దో చూద్దాం అని చెప్పి. అందుకే ప్రీ రిలీజ్లో కూడా ఆయన ఫస్ట్ కాపీ చూసి వచ్చి ఒకటే మాట అన్నారు, నేను కాదు అంటాం, లెజెండరీ ప్రొడ్యూసర్ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఆయన ఇది కల్ట్
కల్ట్ కల్ట్ హిట్ అవుతుంది అన్నారు. Cult hit.
So వాళ్ళందరికీ ఆ నమ్మకాన్ని వచ్చినప్పుడు నేను హ్యాపీలే, అబ్బా చాలరా బాబు, నేను నమ్మిందని అందరూ నమ్ముతున్నారు. అది ప్రివ్యూ దగ్గర నుంచి ప్రూవ్ అయింది.
అవును, ఆయన ఆ రోజు మాట్లాడినప్పుడు నేను అనుకున్నా, ఎందుకంటే విరూపాక్ష టీజర్ రిలీజ్కి వచ్చినప్పుడు ఆయన స్టేజ్ దిగుతూ నాతో అన్నారు, ఇది పెద్ద హిట్ అవుద్ది నాగేంద్ర అని.
అవును, అవును, అవును అవును
నిజంగానే అలా హిట్ అయింది. దీని గురించి అలా మాట్లాడారు. హిట్ అవుతుంది అనడం వేరు, కల్ట్ హిట్ అవుతుంది అనడం వేరు.
అవును అవును
సో అక్కడ ఆ సినిమాకి గ్లామర్ వచ్చింది. కల్ట్ హిట్, కొత్త వాళ్ళు, ఇదంతా ఏ, ఏదో అప్పట్లో విశ్వనాథ్ గారు తీసినట్టుగా, ఒక బాలచంద్ర గారు తీసినట్టు, భారతీరాజా తీసినట్టు ఆ అట్మాస్ఫియర్ వచ్చింది సినిమాకి. బట్ ఇన్ జనరల్గా మీరు కనుక మీ ట్రావెల్ని ఒక్కసారి అలా వెనక్కి తిరిగి రికలెక్ట్ చేసుకుంటే, మీకు ఈ రోజున సినిమా రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అయ్యి ఇంత కలెక్ట్ చేసి దాదాపు హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లోకి వెళ్ళింది.
అంతే, దగ్గర దగ్గరే ఉంది, నైంటీ ఫైవ్ వరకు.
దగ్గరలో ఉంది.